కిలాడి అత్త చలాకీ కోడలు ఎనిమిదవ భాగం. ఉదయాన్నే ధన తలారా స్నానం చేసి సూరమ్మ కంటే ముందే లేచి వంటగదిలోకి వెళ్ళి అందరికీ టిఫిన్ రెడీ చేసింది. అమ్మో, ఇంత పొద్దెక్కేదాకా లేవలేదు. ఇంటి ముందు శుభ్రంగా కల్లాపి చల్లి ముగ్గు పెట్టేవాళ్ళు కూడా ఉండరు నేను లేవకపోతే. తెచ్చుకున్నాం ఒక దరిద్రలక్ష్మి కోడలిగా. లేచిందో లేదో, అసలే ఈరోజు శుక్రవారం, శుభ్రంగా లేకపోతే వచ్చే లక్ష్మీదేవి కూడా వెనక్కిపోతుంది అని గొణుక్కుంటూ చీపురు పట్టుకుని బయటికి వచ్చింది సూరమ్మ. చూడగానే ఆశ్చర్యం, వాకిలంతా శుభ్రం చేసి పెద్ద ముగ్గు పెట్టి ముగ్గుపై పువ్వులు పసుపు కుంకుమ చల్లి లక్ష్మీదేవిని ఆల్రెడీ ఆహ్వానించేసింది ధన. ఎవరు వేశారు ఇంత చక్కగా? నా కోడలేనా? నిజమా అనుకుంటూ లోపలికి వచ్చింది. ఇల్లంతా శుభ్రంగా తుడిచి పెళ్లి హడావుల్లో ఎక్కడ పడితే అక్కడ ఉన్న వస్తువులను శుభ్రంగా సర్దేసి ఇల్లంతా చూడముచ్చటగా రెడీ చేసింది. సూరమ్మకు ఒక్కసారిగా ముక్కును వేలేసుకుంది. ఇంకా ఏం చేసింది నా కోడలు అనుకుంటూ దేవుని గదిలోకి వెళ్ళింది. అక్కడ కూడా చక్కగా అందరి దేవుళ్ళు దీవించే విధంగా దీపారాధన చేసి పంపించింది. అమ్మ నా కోడలా, ఇదంతా నా కొడుకుని వల్లో వేసుకునే ప్రయత్నమా? లేక నీకు ఇంటిని అలా అందంగా తీర్చిదిద్దడం అలవాటా? ఇంకా ఏం చేసిందో నా కొంటె కోడలు అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది. వంట చేస్తూ కనిపించింది ధన. అత్తయ్య గారు రండి, టిఫిన్ రెడీ చేశాను, చిక్కటి కాఫీ పెట్టాను, మీరు మామయ్య గారు ఫ్రెష్ అయి వస్తే వడ్డిస్తాను, నేను వెళ్ళి మీ అబ్బాయిని లేపుతాను అని వెళ్ళబోతుంటే, కోడలా ఆగు, ఎప్పుడు లేచావు? రాత్రి అసలు నిద్రపోయావా? లేదంటే మమ్మల్ని బుట్టలో వేసుకోవడానికి అర్ధరాత్రి నుండే పనులన్నీ మొదలుపెట్టావా అని అడిగేసరికి ధనకి ఒక్కసారిగా అరికాల నుండి నన్నెత్తిదాకా మండింది. అయ్యో అత్తయ్య, ఇలా కూడా చేస్తారా? మీకు బాగా అలవాటు అనుకుంటా. సూరమ్మకు కూడా బాగానే కాలింది. అసలు దీన్ని కదిలించడమే నా తప్పు. అమ్మో, కొన్నాళ్ళు దీన్ని కదిలించకూడదు, లేదంటే దీనికి చిన్న నొప్పి కలిగిన మా అత్తగారు ప్రత్యక్షమవుతారు. సరే కోడలా, కోడలుగా నీ బాధ్యత చక్కగా నిర్వర్తిస్తున్నావు అన్నట్టు కోడలా, చీటికి మాటికి బయటికి వెళ్ళకు. చూసి ఓర్చుకోలేని కుళ్ళు మొహాలు బయట ఎప్పుడూ మన ఇంటి వైపు కన్నేసి ఉంచుతారు, దిష్టి పెడతారు, జాగ్రత్త. సరే అలాగే అత్తయ్య గారు అని తన గదిలోకి వెళ్ళి, ఏమండి ఏమండి లేవండి అని సుబ్బుని లేపుతుంది గోముగా. ఆ ఏంటిదనా, నువ్వేంటి అప్పుడే లేచావా అని తన మీదికి లాక్కున్నాడు సుబ్బు. అబ్బా వదలండి, నేను స్నానం చేశాను. పర్లేదు మరలా చేద్దుగాని లే అని ఇంకొంచెం దగ్గరకు లాక్కుని తన కౌగిల్లో బందీని చేశాడు. అబ్బా వదలండి, వేళాపాళా లేకుండా ఏంటా మోటు సరసం, పదండి ఇంకా లేవండి లేవండి అని టవల్ చేతికిచ్చి బాత్రూంలోకి నెట్టి డోర్ వేసింది. సుబ్బు ఫ్రెష్ అయ్యాక బయటికి వచ్చాడు. ఏమండి, ఈరోజు వంట మొత్తం నాదే, తిని రుచి చూసి ఎలా ఉందో చెప్పాలి. ఓహ్ వావ్, నా పెళ్ళాం వంట ఈరోజు తినబోతున్నానన్నమాట. అయితే అంతకంటే ముందు నాకు మరో రుచి చూపించాలి. ఇంకా ఏంటి? మరలా దగ్గరకు లాక్కుని నీ అధరామృత రుచి చూపించవా? ఆహా, శ్రీవారికి సాహిత్యం పొంగుకొస్తున్నట్టుంది. అవన్నీ తర్వాత, అత్తయ్య గారు మీకోసం వెయిటింగ్, పదండి. అమ్మో అమ్మా, మరి చెప్పవే, పద పద అని హడావిడిగా ఇద్దరూ డైనింగ్ టేబుల్ వద్దకు వచ్చారు. రండి రండి కూర్చోండి అని సాదరంగా ఆహ్వానించింది సూరమ్మ. అయ్యో అత్తయ్య, మీకెందుకంత శ్రమ, ముందు మీరు మామయ్య పక్క పక్కన కూర్చోండి, నేను వడ్డిస్తాను. ఎందుకులేమ్మా, నువ్వు కూర్చో, నేను వడ్డిస్తాగా. అమ్మా, కోడలొచ్చాక కూడా నీకెందుకంత శ్రమ, హాయిగా కూర్చుని ప్రశాంతంగా తిను, తను వడ్డిస్తుందిలే. ఇంకేం ప్రశాంతత, నా బొంద, నా హక్కులన్నీ తను ఒక్కొక్కటిగా లాగేసుకుంటుంది. ఇటు మామగారికేమో అమ్మయింది, మరోవైపు భర్తని కొంగున ముడేసుకుంది. ఇంకెవరిస్తారు నాకు వాల్యూ? చిన్న చిన్నగా ఆ బీరువా తాళాలు కాస్త లాగేసుకుందంటే ఇల్లు, ఇంట్లో మనుషులు అందరూ తన గ్రిప్లో ఉన్నట్టే. త్వరలో అది కూడా జరుగుతుంది, సమస్యే లేదు అని ఆలోచిస్తూ దిగాలుగా ఇడ్లీ ఒక్కో ముక్క నములుతూ గొంతు దిగక నీళ్లు పోసుకుని మరీ మింగుతుంది సూరమ్మ. మామయ్య గారు తినండి, ఏమండి తినండి, అత్తయ్య గారు మరో ఇడ్లీ వేసుకోండి అని అందరినీ అడిగి టేబుల్ చుట్టూ తిరుగుతూ కొసరి కొసరి వడ్డిస్తుంది ధన. తన కోడలు చలాకీతనాన్ని గమనించిన చలమయ్య గారు, సూరమ్మ చూడవే నా కోడలు, ఎప్పుడైనా ఇంత యాక్టివ్గా పనిచేసావే నువ్వు? ఎప్పుడు చూడు ముప్పొద్దులా మింగడం, మా మీద అరవడం, అంతకంటే ఏం తెలుసే నీకు? నా కోడలు కాదు కాదు మా అమ్మ, మా అమ్మను గుర్తు చేస్తుంది. మా అమ్మే నా కోడలి రూపంలో అడుగుపెట్టింది. ధనా రా, నువ్వు కూడా కూర్చో, మాతో పాటు తిను అని పక్కన కూర్చోబెట్టుకుని ఇడ్లీ వడ్డించాడు సుబ్బు. ధనకి దగ్గరగా జరిగి, ధన ఇడ్లీ సూపర్, తెల్లగా నీ బుగ్గల్లాగా మెత్తగా ఉన్నాయి. ఊరుకోండి, అత్తయ్య మామయ్య ఇక్కడే ఉన్నారు. ధన నోట్లో పెట్టవా ప్లీజ్ ప్లీజ్. ఇక్కడ ఎలా అమ్మా నాన్న తల వంచుకుని తింటున్నారు, చూడర్లే, ప్లీజ్ పెట్టవా? సరే సరే అని ఇడ్లీ ముక్క నోట్లో పెట్టింది. అబ్బా, నీ చేతి వంటే కాదు, నీ చేతి ముద్ద కూడా అమృతం అని గబుక్కున ధనబుగ్గ మీద ముద్దిచ్చాడు సుబ్బు. అబ్బా ఊరుకోండి, అందరి ముందు ఏంటి సరసం అని కొంటెగా నవ్వింది ధన. ఇదంతా చూసి చూడనట్లు గమనిస్తున్న సూరమ్మకు చిర్రెత్తుకొచ్చింది. ఓహ్ దేవుడా, అబ్బా కొడుకు ఇద్దరూ నెత్తిన పెట్టుకుంటున్నారు, ఇంకా ఇదేం మాట వింటుంది, కొరకరాని కొయ్యలా తయారయ్యింది అనుకుంటుంది. సూరమ్మ, నీ బతుకు రాను రాను సూర్యకాంతం నుండి కన్నాంబకు దిగజారెట్టుంది, జాగ్రత్త పడు, అత్త పెత్తనం చలాయించు అని తనకు తాను ధైర్యం చెప్పుకుంది. అంతలోనే అమ్మో నా అత్త అని అంతలోనే చెప్పబడిపోయింది. సరే, ఈరోజు నాది కాదు, కానీ రేపు అన్నది నాదే, సూర్యకాంతం నిద్రపోకు అని తనలోని సూర్యకాంతాన్ని నిద్రలేపుకుంది. సూరమ్మ ఇంట్లో పరిస్థితి ఇలా ఉంటే ఇక బయట ఏమే రాజ్యం, సూరమ్మక్క కోడల్ని తెచ్చుకుని నాలుగు రోజులైంది కదా, ముత్తైదువుల్ని పిలిచి కోడల్ని చూపించి ఒక తాంబూలం కూడా ఇవ్వలేదు, ఎక్కడా చూడలేదబ్బా ఈ చోద్యం. ఆ బొమ్మని తీసుకొచ్చి షోకేసులో పెట్టిందా ఏంది కొంపతీసి ఏమోనక్క, అంత మాత్రం చేసేయగలదు సూరమ్మ. మరి లేకపోతే కనీసం బయటికి తొంగి చూసిన పాపాన పోలేదు. ఎవరికీ పెళ్లిళ్ళు చేయలేదు. ఈ మాత్రం కోడళ్ళు ఎవరికి రాలేదు మరి. అవునే రాజ్యం, రోజు ఎప్పుడెప్పుడు కనపడుతుందా అని నా ఇంట్లో పనులు మానుకుని మరీ కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నానే, అయినా రాదే మెరుపుతీగ. అవునక్క, ఇంకా నీ ఇల్లు పక్కనే ఉంది, మరి మా ఇల్లు ఎక్కడో ఊరి చివర. ఈ మెరుపుతీగను చూడాలని రోజు అక్కడి నుంచి రావాల్సి వస్తుంది. అక్కడక్కడ నక్కి నక్కి చూడలేక చస్తున్నా. అక్క చూడు, చేతుల నిండా చీమలు ఎలా కుట్టాయో చూడు అని కంటతడి పెట్టుకుంది రాజ్యం. ఆ దేవుడికి కూడా దయలేదే రాజ్యం అని కుమిలి కుమిలి ఏడుస్తున్నారు పాపం. ఇలాంటి అమ్మలక్కలందరూ సుబ్బు భార్యని చూడటానికి కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. సూరమ్మ తన అత్తగారంటే భయంతో ధనని ఏమీ అనలేక, తన జోలికి పోవాలంటే కోడల్ని అత్తగారు ఆవహిస్తుందేమోనన్న భయంతో కక్కలేక మింగలేక రోజులు నెట్టుకొస్తుంది. కొత్త జంట ధన సుబ్బు తమ ప్రేమ సామ్రాజ్యంలో ఊయలలూగుతున్నారు. అనుకోకుండా ధన తల్లిదండ్రులు వచ్చారు. సూరమ్మ చలమయ్య గారు వారిని సాదరంగా ఆహ్వానించారు. ఒకరినొకరు పరామర్శించుకున్నారు. చలమయ్య గారు కల్పించుకుని, చెల్లెమ్మ బావగారు కొన్ని అనుకోని కారణాల వల్ల పిల్లలిద్దరికీ ఇక్కడే మూడు రాత్రులు జరిపించాల్సి వచ్చింది. వాస్తవానికి మీ ఇంట్లోనే శాస్త్రోక్తంగా జరగాలి. ఈ విషయంలో మాత్రం పెద్ద మనసుతో మమ్మల్ని మన్నించాలి. అయ్యో అన్నయ్య గారు, అంత మాట అనకండి. ఈ విషయంలో మీరే మమ్మల్ని క్షమించాలి. ధన అంతా చెప్పింది. ధన పెద్ద తప్పే చేసింది. మా అమ్మాయి తరపున మరోసారి మమ్మల్ని క్షమించండి అంది తన తల్లి శాంతమ్మ. అవును బావగారు, మీ తరపు నుండి మీరు చాలా అంటే చాలా మంచివారు కాబట్టే మా అమ్మాయిని మన్నించారు అన్నారు తన తండ్రి నాగేశ్వరరావు గారు. చెల్లెమ్మ బావగారు, ధన మా ఇంటికి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మా ఇంటి బిడ్డ అయింది. మన మధ్య క్షమాపణ అన్నమాట రాకూడదు. ఆహాహాహాహా, ఏం పూసుకుంటున్నారో అబ్బబ్బబ్బబ్బా, ధన ఏం కవర్ చేసావే, సర్లే నన్ను ఇరికించలేదు మొత్తానికి అని అనుకుంది సూరమ్మ పైకి నవ్వుతూ. వదిన గారు తనని పిలుస్తాను. అమ్మాయి ధన, ఎవరొచ్చారో చూడు. ఆ వస్తున్నా అత్తయ్య గారు. ధన తన తల్లిదండ్రులను చూసి కళ్ళ పండుగ అయింది. పరిగెత్తుకుని వచ్చి అమ్మను కౌగులించుకుంది. అమ్మా ధన అని తల నిమిరాడు తండ్రి. అమ్మా నాన్న ఎలా ఉన్నారు? చాలా బాగున్నాం తల్లి. ఏంటి బావగారు మా అమ్మాయిని ఎలా ఉన్నావు అని అడగరే అన్నారు చలమయ్య గారు. మా ఇంటి ఆడపిల్ల మా ఇంటి పిల్ల అని ఎప్పుడైతే మీరన్నారో అప్పుడే మా అమ్మాయి బాగోగుల గురించి అడగాల్సిన పని లేదనిపించింది. మా అమ్మాయి మీ ఇంటి కోడలవ్వడం మా అదృష్టం బావగారు. సరే అమ్మా, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను మీకు కాఫీ తెస్తాను అని వంటగదిలోకి వెళ్ళింది ధన. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో my story.